తనిష్కని లైవ్లో ఉన్నాను ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ hi hi friends, welcome our live channel. నేను మీ తనిష్కని లైవ్లో ఉన్నాను ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా friends? Welcome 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 friends. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కామెంట్ చేసేయండి, లైవ్ లైక్ చేసేయండి. లైవ్ ఉన్న వాళ్ళు హాయ్ ఫ్రెండ్స్, నేను టుడే పంట పొలాల్లో లైవ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి పంట పొలాలు పైరుగాలు ఎలా వీస్తున్నాయో చూసేయండి live. Hi hi friends. Hi friends, welcome our live channel. నేను మీ తనిష్కని.
తర్వాత వచ్చి నేను డైరీ మీద.
Hi friends.
అమ్మ, నీరు ఎంత?
Hi friends, today నేను పంట పొలాల్లో ఉండి లైవ్ పెడుతున్నాను ఫ్రెండ్స్. పొలంకి అయితే వచ్చాను, లైవ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చుట్టూ చూడండి పచ్చని పొలాలు, మధ్యలో మేము ఉన్నాము. మా పొలాలు చూసేయండి. పొలాలు చుట్టూ పచ్చని పొలాలు ఫ్రెండ్స్. పచ్చని పొలాల మధ్యలో మేము లైవ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేము బాగున్నాం ఫ్రెండ్స్. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. అలాగే గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. Good evening to all my YouTube family అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. Thank you, thank you so much like చేసినందుకు. అలాగే లైవ్లో కామెంట్ చేసేయండి friends. Hi friends, welcome our live channel. లైవ్కి వచ్చిన వాళ్ళు లైవ్ లైక్ చేసి కామెంట్ చేసేయండి friends.
అమ్మ, నాకు నాన్న అన్నట్టుగా.
Hi hi. Red shine, hi sir, hi hi. జంతు ఫిల్కాన్, హాయ్ హాయ్. లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్ లైక్ చేసేయండి, కామెంట్ చేసేయండి friends. Hi friends, good evening friends, very good evening అందరికీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్ లైక్ చేసి కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పంట పొలాలు, చుట్టూ పచ్చని పంట పొలాలు, పంట పొలాల్లో లైవ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
హలో చిప్కాలి, హలో చిప్కాలేజీ. Why, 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 why?
అమ్మ, తూనేగలకి పట్టకపోతే ఎలాగని పంటలు పండుతాయి?
Hi friends, welcome our live channel. నేను మీ తనిష్కని లైవ్లో ఉన్నాను ఫ్రెండ్స్. లైవ్ లైక్ చేసి కామెంట్ చేసేయండి. రంజిత్ ముక్స్, hi, hello, hello, good evening friends. అందరికీ గుడ్ ఈవినింగ్. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ thank you so much. Live like చేసి కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. లైవ్ని లైక్ చేసి కామెంట్ చేసేయండి. Thaniskha daily vlogs నా యూట్యూబ్ ఛానల్ నేమ్ ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఛానల్లో Thaniskha daily vlogs నా యూట్యూబ్ ఛానల్ నేమ్ ఫ్రెండ్స్. నా YouTube channel shorts and videos ఉంటాయి friends. Dubbing singing, dubbing dialogue, dubbing comedy చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అలాగే స్టిచ్చింగ్ వీడియో చేస్తూ ఉంటాను, కుకింగ్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నా వీడియోస్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని. అలాగే లైవ్ని లైక్ చేసి కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరైనా చూడకుంటే వాళ్ళకి షేర్ చేసేయండి ఫ్రెండ్స్. రంజిత్ సార్, ముక్స్ తిన్నారా? భోజనం చేసేసాను సార్, మీరు చేసేసారా? బాగున్నారా సార్? ఎలా ఉన్నారు? బాగున్నారా?
తింటాం ఫ్రెండ్స్.
చిప్కాలి, మీరు కూడా సేమ్ చిప్కాలి. తూ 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 తూ. Hello sir, hello, hello, good evening friends. అందరికీ గుడ్ ఈవినింగ్. లైవ్లో 13 మెంబర్స్ ఉన్నారు. లైవ్ని లైక్ చేసేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో 13 మెంబర్స్ ఉన్నారు. లైవ్ లైక్ చేసేయండి, చేసేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ పొలంలో ఏం వేశారు? వరి పైరు సార్, వరి పైరు, వరిచేని, వడ్లు పంట. చూడండి, బ్యాక్ కెమెరా పెడతాను చూడండి. ఇగోండి వరి పైరు సార్, వరి పైరు, వడ్లు పొలం, వడ్లు అంటారు కదా, ధాన్యం పండిస్తున్నాం సార్, పంట వేసాం. Hi friends, welcome our live channel. Live like చేసేయండి, కామెంట్ చేసేయండి. కొత్తగా లైవ్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఛానల్ని. చూడండి ఫ్రెండ్స్, వెజిటేబుల్ వేయరా? లేదు సార్, వెజిటేబుల్ వేయం. వెజిటేబుల్కి వాటర్ ఉండదు. వరి చేనుకి అయితే వాటర్ వస్తుంది, పండుతాయి. వెజిటేబుల్కి వాటర్ ఉండదు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? లైవ్ లైక్ చేసి కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్ లైక్ చేసేయండి, కామెంట్ చేసేయండి. కొత్త వాళ్ళు లైవ్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thaniskha daily vlogs నా యూట్యూబ్ ఛానల్ పేరు ఫ్రెండ్స్. అలాగే నా యూట్యూబ్ ఛానల్లో dubbing singing, dubbing dialogue, dubbing comedy చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అలాగే స్టిచ్చింగ్ వీడియో చేస్తూ ఉంటాను, కుకింగ్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నా లైవ్ లైక్ చేయండి, కామెంట్ చేసేయండి. అలాగే నా యూట్యూబ్ ఛానల్ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరికైనా లైవ్ అదే నా యూట్యూబ్ ఛానల్ చూడకుంటే వాళ్ళకి షేర్ చేయండి friends. Hi friends, hi hi. Ranjith Mukesh గారు లైవ్లో ఉంటే కామెంట్ చేసేయండి. ఎక్కడి నుంచి మీరు లైవ్ చూస్తున్నారు సార్? హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో 18 మెంబర్స్ ఉన్నారు. లైవ్ని లైక్ చేసి కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
18 మెంబర్స్ ఉన్నారు. మీరు చేసే సాయం ఏంటో తెలిసిన ఒక లైక్, ఒక కామెంట్ చేస్తే అది చాలా సాయంగా ఫీల్ అవుతాం ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్ లైక్ చేసేయండి, కామెంట్ చేసేయండి. కొత్త వాళ్ళు లైవ్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారా? Hi friends, welcome our live channel. నేను మీ తనిష్కని లైవ్లో ఉన్నాను ఫ్రెండ్స్. Thaniskha daily vlogs నా యూట్యూబ్ ఛానల్ నేమ్ ఫ్రెండ్స్. నా YouTube channel dubbing singing, dubbing dialogue, dubbing comedy చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అది నా కంటెంట్. అలాగే స్టిచ్చింగ్ వీడియోస్, కుకింగ్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నా ఛానల్ విజిట్ చేయండి, షార్ట్స్ అండ్ వీడియోస్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరైనా చూడకుంటే వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ పంట పొలాల మధ్యలో లైవ్ పెడుతున్నాను. ఎలా ఉంది ఫ్రెండ్స్? చూడటానికి చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా, నైస్గా, ఆహ్లాదాన్ని, స్వేచ్ఛగా, నేచర్ ఆహ్లాదాన్ని ఇస్తుంది, స్వేచ్ఛ ఆనందాన్ని ఇస్తుంది. సో నేచర్ ఏదో మనతో మాట్లాడాలి అనేటట్టుగా ఉంటుంది ఫ్రెండ్స్. వరిపైరు ఏదో నాతో చెప్తుంది, అలాగా ఉందని అలా అనిపిస్తుంది నాకైతే. Thank you so much. Hi sir, welcome live channel Subbu గారు. Thank you, thank you so much లైవ్కి వచ్చినందుకు. లైక్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసేయండి. మీరు చేసే సాయం ఏంటో తెలుసా? మీరు చేసే ఒక్కో లైక్, ఒక్కో కామెంట్ వల్ల మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అదే చాలా సాయం అన్నట్టుగా ఫీల్ అవుతాం ఫ్రెండ్స్. లైవ్లో 7 మెంబర్స్ ఉన్నారు. లైక్ చేసేయండి, కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. Thaniskha daily vlogs నా యూట్యూబ్ ఛానల్ పేరు ఫ్రెండ్స్. నా YouTube channel dubbing singing, dubbing dialogue, dubbing comedy చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అలాగే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను. నా కంటెంట్ అది. అలాగే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. కుకింగ్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నా ఛానల్ విజిట్ చేయండి, నా షార్ట్స్ కానీ వీడియోస్ కానీ చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరికైనా నా ఛానల్ చూడకుంటూ ఉంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ హాయ్ సుబ్బు గారు, ఎక్కడ మీ లొకేషన్ సార్? మాది శ్రీకాకుళం జిల్లా సార్. శ్రీకాకుళం జిల్లాలో ఒక పల్లెటూరు సార్ మాది. మా లొకేషన్ బాగుందా సార్? మీకు నచ్చిందా? చూడండి ఫ్రెండ్స్, మా లొకేషన్ పంట పొలాల మధ్యలో నేను లైవ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉంది లైవ్? కామెంట్ చేసేయండి, లైవ్ని లైక్ చేసేయండి ఫ్రెండ్స్.
బాగుందండి. Thank you sir, thank you so much. మీకు నాయుడు వలస తెలుసా? ఎక్కడ సార్ నాయుడు వలస? మీది ఎక్కడ సార్? మీ లొకేషన్ ఎక్కడ చెప్పండి సార్. ఎక్కడి నుంచి మీరు లైవ్ చూస్తున్నారో చెప్పేయండి. Thank you so much లైవ్కి వచ్చినందుకు. అలాగే లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మీ మంచి చేతులతో, తీయని చేతులతో ఒక లైక్ చేసేయండి, కామెంట్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. మాది రాజమండ్రి. అవునా సార్? నాకు నాయుడు వలస తెలీదు సార్. అయితే నాయుడు వలస తెలీదు సార్, నాకు తెలీదు. ఏం చేస్తుంటారు సార్ సుబ్బు సార్, మీరు ఏం చేస్తుంటారు? Hi friends, welcome our live channel. నేను మీ తనిష్క లైవ్లో ఉన్నాను. లైవ్ లైక్ చేసి కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. Thaniskha daily vlogs నా యూట్యూబ్ ఛానల్ నేమ్ ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఛానల్లో dubbing singing, dubbing dialogue, dubbing comedy చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నా కంటెంట్ అది. అలాగే స్టిచ్చింగ్ వీడియో చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. కుకింగ్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను. నా షార్ట్స్ అండ్ వీడియోస్ చూడండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరైనా చూడకుండా ఉంటే వాళ్ళకి షేర్ చేసేయండి ఫ్రెండ్స్. మామిడి వలస విజయనగరం సైడ్, నాయుడు వలస విజయనగరం సైడ్. నాకు తెలీదు సార్, నాకు తెలీదు. నాయుడు వలస పార్వతీపురం దగ్గర నాయుడు వలస. పార్వతీపురం తెలుసు సార్, రాలేదు కానీ పేరు విన్నాను. పార్వతీపురం పేరు విన్నాను. మా అమ్మగారు ఒకసారి వెళ్ళారు అక్కడికి. పార్వతీపురం తెలుసు, పేరు విన్నాను, కానీ నాయుడు వలస అయితే తెలియదు సార్. విజయనగరం మళ్ళీ తెలుసు, ఎప్పుడు వెళ్ళలేదు కానీ పేరు విన్నాను. ఏం చేస్తుంటారు సార్ మీరు? సుబ్బు సార్ ఏం చేస్తుంటారు? తెలిసిన వాళ్ళు ఉన్నారా? తెలిసిన వాళ్ళు అంటే నాకు ఎవరు లేరు సార్. లేరు సార్.
అమ్మ బబ్బిలి చంపేస్తా, పగిలి చంపేస్తా.
తెలీదు నాన్న. Job trials, okay okay sir. ఏం జాబ్కి ప్రిపేర్ అవుతున్నారు సార్? లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. సుబ్బు సార్ మీరు లైవ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు లైవ్ చూస్తున్నట్లయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
అమ్మ దాదాకుంటున్నా.
Hi Yamini sister, hi hi. అన్నిన్ను అన్నిన్ను అన్నిన్నా అనిలా అన్నినా? యామిని సిస్టర్ బాగున్నారా sister? Thank you so much లైవ్కి వచ్చినందుకు. లైక్ చేసేయండి సిస్టర్. సుబ్బు సార్ మీరు లైవ్ లైక్ చేయలేదు, లైక్ చేసేయండి, కామెంట్ చేసేయండి, సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళని, కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు, చిన్న చిన్న ఛానల్ కూడా సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్.
అమ్మ మేకలేదు ఇంకొక తెల్ల మేక. మరి తోటలో చంపే.
Hi friends, welcome our live channel. నేను మీ తనిష్కని లైవ్లో ఉన్నాను ఫ్రెండ్స్. ఎలా ఉంది చుట్టూ పంట పొలాలు మధ్యలో నేను కూర్చొని లైవ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేసేయండి, లైవ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. బాగున్నా, ఓకే ఓకే సిస్టర్. ఎలా ఉన్నారు? బాగున్నారు అన్నారు కదా. ఏం చేస్తున్నారు యామిని సిస్టర్ మీరు? సుబ్బు సార్ మీరు లైవ్లో ఉంటే కామెంట్ చేసేయండి, లైవ్ని లైక్ చేసేయండి. కొత్త వాళ్ళు లైవ్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
యామిని సిస్టర్, టీ తాగారా? భోజనం చేసారా? సుబ్బు సార్ లైవ్లో ఉన్నారా? టీ తాగారా? భోజనం చేసారా? Hi friends, welcome our live channel. లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్ లైక్ చేసేయండి. ఎందుకు నాన్న నువ్వు? Hi friends, welcome our live channel. నేను మీ తనిష్కని లైవ్లో ఉన్నాను ఫ్రెండ్స్. లైవ్ లైక్ చేసేయండి, కామెంట్స్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉంది ఫ్రెండ్స్ నేచర్? ఎలా ఉంది ప్రకృతి సౌందర్యం చూడండి, పచ్చని పంట పొలాలు చూడండి. తాగాను సిస్టర్. ఓకే ఓకే సిస్టర్. ఎలా ఉంది మీ ఛానల్? లైవ్ పెట్టారా ఈరోజు? లైవ్ పెట్టారా సిస్టర్ మీరు? Hi friends, welcome our live channel. నేను మీ తనిష్కని లైవ్లో ఉన్నాను ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి, లైవ్ని లైక్ చేసేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ పంట పొలాల మధ్యలో లైవ్ చేస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ చేసేయండి, లైవ్ని లైక్ చేసేయండి ఫ్రెండ్స్. కొత్తగా లైవ్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఛానల్ నేను మీ తనిష్కని లైవ్లో ఉన్నాను ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? లైవ్ లైక్ చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. లైవ్లో 16 మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేసేయండి. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ పంట పొలాలు మధ్యలో లైవ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేసేయండి, లైవ్ లైక్ చేసేయండి. Hi friends, welcome our live channel. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. 26 మెంబర్స్ ఉన్నారు, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే సాయం ఏంటో తెలుసా? ఒక లైక్, ఒక కామెంట్, మీరు ఇచ్చే కాంప్లిమెంట్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం ఫ్రెండ్స్. ఒక లైక్ చేసేయండి, అలాగే కామెంట్ చేసేయండి. 26 మెంబర్స్ ఉన్నారు కదా, నేచర్కైనా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, పంట పొలాలు మనతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది కదా. లైక్ చేసేయండి friends. Thank you, thank you so much. అలాగే కామెంట్ చేసేయండి, మీ బుజ్జి బుజ్జి చేతులతో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. లైవ్లో 21 మెంబర్స్ ఉన్నారు. లైక్ చేస్తే 21 లైక్ చేస్తే ఎన్ని లైక్స్ అవ్వాలి ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేసేయండి. శ్రీనివాస్ మీరా హాయ్ అండి. Hi sir, hi hi, welcome our live channel. Thank you so much లైవ్కి వచ్చినందుకు. ఎక్కడ అండి లైవ్? శ్రీకాకుళం జిల్లా సార్ మాది. శ్రీకాకుళం జిల్లా నుంచి లైవ్ చేస్తున్నాను సార్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు సార్? కామెంట్ చేసేయండి, లైవ్ లైక్ చేసేయండి. అలాగే nice weather. Thank you sir, thank you so much. Me name? My name is Thaniskha sir, Thaniskha. లైవ్లో 5 మెంబర్స్ ఉన్నారు. నైస్ లుక్స్. లైవ్లో 5 మెంబర్స్ ఉన్నారు. కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేసేయండి, లైవ్ లైక్ చేసేయండి. కొత్త వాళ్ళు లైవ్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thaniskha daily vlogs నా యూట్యూబ్ ఛానల్ నేమ్ ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఛానల్లో dubbing, singing, dubbing dialogue, dubbing comedy అవి చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అలాగే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటున్నా, కంటెంట్ అది. కుకింగ్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నా వీడియోస్ షార్ట్స్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరైనా చూడకుండా ఉంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. నైస్ లుకింగ్ అండి. Thank you so much sir, thank you so much. How many kids? 2 kids sir, 2 kids. Bhagavan Mohan hi sir, hi hi, like done. Thank you so much sir, thank you, thank you so much sir.
Much friends. Thank you, thank you so much like చేసినందుకు. అలాగే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్, మీ మంచి చేతులతో కామెంట్ చేసేయండి. శ్రీనివాస్ మేరా 6 like done sir. Thank you, thank you so much sir. పొలం బాగుంది. Thank you sir, thank you so much. Hi friends, లైవ్లో 10 మెంబర్స్ ఉన్నారు. కామెంట్ చేసేయండి, లైవ్ని లైక్ చేసేయండి. అలాగే కొత్త వాళ్ళు లైవ్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీదేనా? మాదే, మాదేని సార్, మాదే. Thank you so much friends, లైవ్లో ఉన్నందుకు thank you, thank you so much. 10 members ఉన్నారు, కామెంట్ చేసేయండి, లైవ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. హైడ్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఇంకేంటి విశేషాలు శ్రీనివాస్ గారు, ఏం చేస్తుంటారు మీరు, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు sir? Bhagavan Mohan sir, thank you, thank you like చేసినందుకు. అలాగే ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో 5 మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేసేయండి. చాలా బాగుంది పచ్చటి పొలాల మధ్య ఒక అమ్మాయి. Thank you sir, thank you so much. లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్ని లైక్ చేసేయండి, కామెంట్స్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఫ్లవరా? ఫ్లవర్ పెట్టుకున్నాను నాకే గుర్తులేదు sir. Thank you so much sir. ఎక్కడి నుంచి సార్ మీరు లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి సార్. శ్రీనివాస్ సార్ ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేసేయండి. Hi friends, welcome our live channel. నేను మీ తనిష్కని లైవ్లో ఉన్నాను. లైవ్ లైక్ చేసి కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. Thaniskha daily vlogs నా యూట్యూబ్ ఛానల్ నేమ్ ఫ్రెండ్స్. అలాగే నా యూట్యూబ్ ఛానల్లో it's dubbing singing, dubbing dialogue, dubbing comedy చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అలాగే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను. నా కంటెంట్ అది. అలాగే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను, టైలరింగ్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఆ వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను. అలాగే కుకింగ్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నా వీడియోస్ కానీ షార్ట్స్ కానీ చూడండి, లైక్ చేయండి ఛానల్ని, షార్ట్స్ కూడా లైక్ చేయండి. అలాగే ఒక ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఛానల్ని కూడా. కామెంట్ చేసేయండి, లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరైనా చూడకుండా ఉంటే వాళ్ళకి షేర్ చేసేయండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. లైవ్లో 3 మెంబర్స్ ఉన్నారు. లైవ్లో 3 మెంబర్స్ ఉన్నారు. 3 మెంబర్స్ లైక్ చేస్తే 10 లైక్స్ అయితే ఫ్రెండ్స్. లైవ్ లైక్ చేసేయండి, కామెంట్ ఇచ్చేయండి. ఫ్లవర్ బాగుంది జడలో. Thank you sir, thank you so much. నేను ఫ్లవర్ పెట్టుకున్నాననే నాకు గుర్తులేదు సార్ అసలు. దుబాయ్ నుంచి. ఓకే ఓకే, దుబాయ్. అబ్బో, మీ ఫ్యామిలీ ఎక్కడ ఉంది సార్? ఇండియాలోనే మీ ఫ్యామిలీ ఉందా శ్రీనివాస్ సార్? మీరా మీ ఫ్యామిలీ దుబాయ్ ఇండియాలోనే ఉందా?
ఎప్పటిదాకా లైవ్ ఉంటారు లైవ్లో? మినిమం 1 అవర్ ఉంటాను సార్ లైవ్లో. లైవ్కి వ్యూస్ వచ్చిన దాన్ని బట్టి మినిమం నేనైతే 1 అవర్ కంటిన్యూ చేస్తాను. వ్యూస్ ఎక్కువ వస్తే ఎక్కువసేపు ఉంటాను, వ్యూస్ రాకపోతే ఆపేస్తాను సార్. వ్యూస్ వచ్చినా రాకపోయినా 1 అవర్ మెయింటైన్ ఉంటాను లైవ్లో. పాప బాబా మీకు? ఇద్దరు పాపలు సార్, ఇద్దరు పాపలు. ఇగోండి ఒక పాప ఇక్కడే ఉంది, లైవ్లో చూపిస్తాను చూడండి, బ్యాక్ కెమెరా పెడతాను. తన్విగా పెద్ద రిపోర్టర్ మీరు న్యూస్. అబ్బో అది ఒకటే తక్కువ సార్ నాకు. నేను యూట్యూబ్లో సక్సెస్ అయితే చాలు, అదే రిపోర్టర్గా ఫీల్ అవుతాను. Hi friends, welcome our live channel. నేను మీ తనిష్కని లైవ్లో ఉన్నాను ఫ్రెండ్స్. లైవ్ లైక్ చేసేయండి, కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
అమ్మ, ఏంటా అన్నీ టీవీ పెట్టు.
హైదరాబాద్లో ఉంటారు. అవునా సార్? Family okay. మీకు పిల్లలు ఎంతమంది సార్?
అమ్మ, ఇవి కదా గరికోసలు.
మీకు పిల్లలు ఎంతమంది?
అమ్మ, అమ్మ, ఇవి కదా గరికోసలు.
కూర్చో నాన్న, కూర్చోరా.
ఇవి పెద్దవి.
అవి వచ్చేయండి.
ఏవి? మరి ఇవ్వు.
Hi friends, welcome our live channel.
మరి అదే ఇది.
Hi hi friends, welcome our live channel. Thaniskha daily vlogs నా యూట్యూబ్ ఛానల్ నేమ్ ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఛానల్లో dubbing singing, dubbing dialogue, dubbing comedy చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నా కంటెంట్ అది. అలాగే స్టిచ్చింగ్ వీడియో చేస్తూ ఉంటాను, స్టిచ్చింగ్ వీడియోస్ చేస్తూ ఉంటాను, టైలరింగ్ చేస్తూ ఆ వీడియోస్ పెడతాను యూట్యూబ్లో. అలాగే కుకింగ్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను. డైలీ ఫ్యామిలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నా వీడియోస్ కానీ షార్ట్స్ కానీ చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
అమ్మ, ఎందుకు తెలుసు ఎలాగ దోపుతున్నాను?
అలాగే కామెంట్ చేసేయండి,
తాతకి ముందే ఎక్కినాను.
అలాగే కామెంట్ చేసేయండి. నా ఛానల్ని విజిట్ చేయండి, చూడండి, షార్ట్స్ వీడియో చూడండి, కామెడీస్ చూడండి, చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా చూడకుండా ఉంటే వాళ్ళకి షేర్ చేసేయండి ఫ్రెండ్స్. బాగుంది. Thank you sir, thank you so much. చాలా బాగా మాట్లాడుతున్నారు మీరు. అవునా sir? Thank you, thank you so much. లైవ్లో 2 మెంబర్స్ ఉన్నారు. లైవ్ని లైక్ చేసేయండి ఫ్రెండ్స్, లైవ్ని లైక్ చేసేయండి, కామెంట్స్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే సాయం ఏంటో తెలుసా? మీరు చేసే ఒక లైక్, ఒక కామెంట్ చాలా ఖరీదుగా అనిపిస్తుంది మాకైతే. పాప బాబు? పాపలు సార్, ఇద్దరు గర్ల్స్. ఎన్ని ఎకరాలు ఉంది? హలో సార్, మాకు ఎన్నో ఎకరాలు లేదు, మాకు సెంట్లు అంటారు కదా, అలాగా 40 సెంట్లు ఉంది అంతే. ఎన్నో ఎకరాలు అయితే లేదు, మాకు ఉన్నదే ఒకటే, ఒకటే ఉంది, 40 సెంట్లు.
కోడి పెన్స్ రెండు ఉన్నాయి. ఇదొకటి, అల్ల అక్కడ ఒకటి ఉంది.
ఇది ఎవరిదో? ఇది చిన్న పాపనా? అవును సార్, చిన్న పాపన. ఇద్దరు పాపలు. ఫస్ట్ పాప ఫస్ట్ స్టాండర్డ్ చదువుతుంది సార్, సెకండ్ పాప యూకేజీ చదువుతుంది.
అమ్మే, రెండు మేకలు ఇవే.
ఉన్నాయి నాన్న అక్కడనే.
కింద. అలా బెడ్లోకి వెళ్ళిపోయినాయి కదా, పుస్తకాలు చూసుకుని వస్తానమ్మా.
ఉన్నాయి, కనిపిస్తుంది. Hi friends, welcome our live channel.
అమ్మ, దోలే దోలే.
నేను మీ తనిష్కని లైవ్లో ఉన్నాను ఫ్రెండ్స్.
అమ్మ, దోలేయట్లేదే.
లైవ్ లైక్ చేసేయండి, కామెంట్స్ ఇచ్చేయండి ఫ్రెండ్స్.
అమ్మ, చూద్దు ఉంటుందే. వీడు చూస్తున్నారు. మీరు మళ్ళా వీడియో ఉంటుంది కదా. ఆ? హలో, డబ్బా సింగిల్ అయిపోతుంది. అమ్మ, మూడు మేకలు మళ్ళీ అక్కడ ఎలాగ వచ్చినాయి?